V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా విజిత.
మహాశివరాత్రి రాబోతుంది మరి కొద్ది రోజుల్లో. శివరాత్రి అనగానే అందరికీ గుర్తొచ్చేది శివయ్యతో మనం భక్తిగా ఏ రకంగా ఉండాలి, మన భక్తిని ఆయన దగ్గర ఏ రకంగా చూపించుకోవాలి, ఆయన్ని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, వీటితో పాటు అభిషేకాలు ఏ రకంగా చేయాలి, ఏ ద్రవ్యాలతో చేయాలి, దీంతో పాటు ఉపవాసం ఎలా ఉండాలి, జాగరణ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా వాటి గురించి తెలియజేయండి.
అవును అవును, తప్పకుండా అమ్మ. భగవతత్వంలో అందరికంటే ఈజీగా ప్రసన్నమయ్యే తత్వము శివతత్వం. అంటే శివయ్య ఆసుతోషుడు అన్నారు శివుణ్ణి. అంటే వెంటనే ఇప్పుడు పూజ చేయగానే ఇప్పుడే సంతోషపడిపోతాడు. అండ్ చిన్నపిల్లాడి మనస్తత్వం అయింది. అందువల్లనే హరహర మహాదేవ అంటూ ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసామనుకో, అభిషేక ప్రియ శివ అన్నారు. అండ్ అభిషేకం చేస్తే ఆయన ఆనందపడిపోతాడు, వరాలు ఇచ్చేస్తాడు. ఐశ్వర్య అధినేత ఆయన. ఈ ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అన్నారు ఆయన. మరి మనకేమిస్తాడండి అంటే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ శివతత్వంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే చాలా simplicity, noble thinking, high thinking అనమాట. అందువల్ల శివుడికి మనం శివరాత్రి రోజున చక్కగా ఎక్కువ ఖర్చు ద్రవ్యాలు అవసరం లేదు. మనము ఈ ఆ రోజు ఉదయమే తెల్లవారుజామునే నిద్రలేవాలా, శుభ్రమైనటువంటి వస్త్రాలు వేసుకోవాలా, అవి తెల్ల వస్త్రాలు ఏం అవసరం లేదు. తర్వాత చక్కగా ఒక కలశాన్ని పెట్టుకోవచ్చు. ఒక తెల్లని గుడ్డ పెట్టి, టవల్ పెట్టి దానిపైన బియ్యం పోసి శివుణ్ణి కలశం పైన పెట్టి ఏ ఏ కలర్ జాకెట్ అయినా పెట్టుకోవచ్చు.
ఓకే.
పెట్టుకొని మారేడు ఆకుల్ని, ఆయన మారేడు ఆకులకి లక్ష్మీదేవి అనమాట మారేడు ఆకులు అంటే, ఆమె ఆ మారేడు ఆకులు పెట్టి ఆ శివలింగం మీద ఓం నమ శివాయ అంటూ ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః అంటూ ఆయన పైన మారేడాకు వేసి నీళ్లు వేస్తే సరిపోతుంది. ఇకపోతే వేదంలో పురాణాలలో మనకి అసలు నీళ్లు అభిషేకము దేంతో చేయాలి అనేది క్లియర్గా వర్ణించబడింది. కేవలము శుద్ధోదక జలంతో మాత్రమే చేయాలి శివుడికి. అంటే శుద్ధోదక జలం అంటే ప్యూర్ వాటర్తో మాత్రమే చెయ్యాలి, నీళ్లతోనే చేయాలి, ఇవేమి అవసరం లేదు.
ఏమి కలపకుండా.
ఇవి ఏం చేశారంటే మన తాత ముత్తాతలు, పెద్దవాళ్ళు, పూర్వీకులు, పూజారులు ఉంటారు కదా, వాళ్ళంతా ఏం చేశారంటే ఇన్కార్పొరేట్ చేశారు, మంచిది, తప్పేం లేదు.
ఆహా. హ్మ్.
ఎందువలనంటే పా ఆవు పాలు, ఆవు పెరుగు, తర్వాత ఆవు నెయ్యి, పంచదార, తేనె, ఈ ఐదిట్లతో మనం వేస్తాం.
తే
ఎందువలన అంటే వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు చూడు.
హ్మ్.
ఇప్పుడు ఒక శివలింగాన్ని మనం ఏ రాతి విగ్రహం అయినా మనం తీసుకున్నప్పుడు దానికి బ్రేక్ అవుతుంది కొన్ని సంవత్సరాల తర్వాత, దానికి ఆయిల్ రాస్తాం.
అవును.
ఈ ఇందులో ఉన్నటువంటిది ఫ్యాట్ ఉంటుంది. ఆ ఫ్యాట్ ఈ ఐదు వస్తువుల్లో ఆ క్రొవ్వు పదార్థాలు అది పీల్చుకుంటుంది.
హ్మ్.
పీల్చుకొని ఎన్ని వేల సంవత్సరాలైనా ఆ శివలింగం బ్రేక్ కాకుండా రక్షించడం కోసం పెద్దవాళ్ళు అలా పెట్టారనమాట.
ఓకే.
ఇక ఆ తర్వాత కాలంలో ఇంకా ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు ఏం చేశారంటే చెరుకు రసంతో పోస్తే చదువు వస్తుంది, ఆవు నెయ్యితో పోస్తే డబ్బులు వస్తాయి, నేరేడు పళ్ళతో చూస్తే తేజస్సు పెరుగుతుంది. అలా మనం ముఖానికి బ్యూటీ పార్లర్ చేసుకుంటే ఎలాగైతే ఈ రకరకాల పౌడర్లు, వెజిటేబుల్స్, జ్యూసులు రాస్తామో, క్రీములు, ఆ విధంగా శివలింగానికి పెట్టారనమాట.
హ్మ్.
అలాగే ధనావాసము, ధాన్యావాసము అని అన్నంతో అభిషేకాలు ఇవన్నీ కూడా ఎప్పుడంటే శివలింగ ప్రతిష్ఠ చేసేటప్పుడు పెడతాం, ఇది అన్నంతో అభిషేకము ఇవన్నీ కూడా.
ఆహా! హ్మ్.
అయితే శివుడి యొక్క తత్వం ఎలా ఉంటుందంటే కంప్లీట్ భూమి గుండ్రంగా ఉంటే దాని భూ మధ్య రేఖ సెంటర్ లైన్ మీద వెలిసినటువంటి వాడు శివుడు ఒక్కడే, వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఎవరు వెలవల. ఆయనే మహాకాళేశ్వరుడు, ఉజ్జయినిలో వెలిశాడు, భూమధ్య రేఖ మీద వెలిశాడు.
హ్మ్. వచ్చు.
భూమధ్య రేఖ మీద వెలిసినప్పుడు మనం ఏమని చెప్తున్నామంటే the gravitational force on the equatorial line is minimum. The అక్కడ అక్కడ గ్రావిటేషనల్ ఫోర్స్, గురుత్వాకర్షణ శక్తి ఉండదు. అంటే మనం పూజ చేసిన ఫలితం అంతా మనకే వచ్చేస్తుంది, భూమి ఏం లాగదు.
ఆ! ఓహ్!
The gravitational force on the poles, ధృవాల దగ్గర will be maximum అన్నారు. అక్కడ ఎక్కువ ఉంటుంది, ధృవాల దగ్గర చేస్తే రాదు.
హ్మ్.
అందుకనే అమెరికా వెస్ట్రన్ కంట్రీస్లో భోగ భూములు అన్నారు. వెస్ట్రన్ కంట్రీస్లో పూజలు చేస్తే ఏం ఫలితాలు రావు వాళ్ళకి.
ఓకే. ఓకే.
అందువల్లనే భారతదేశము యోగ భూమి అన్నారు.
హ్మ్.
భారతదే ఫారిన్ దేశాలన్నీ కూడా భోగ భూములు, they can enjoy అంతే.
బాగుంది.
But if they want really మోక్షం కావాలంటే they have to come to India. అందువల్లనే శ్రీనివాస రామానుజము ఆయన ఏం చేస్తారంటే, ఆయనకి ప్రొఫెసర్ హార్డీ పిలిచినప్పుడు ఆయన విదేశాలకు వెళ్లకుండా సముద్రాలు దాటి వెళ్ళను అని ఆర్థడాక్స్ బ్రాహ్మణ్గా ఉంటే ప్రొఫెసర్ హార్డీ ఒక మనిషిని పంపించి నో నువ్వు దాటొచ్చు అని చెప్పి తీసుకెళ్తారు లండన్కి, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి.
హ్మ్. ఓకే.
అందువలన పరమేశ్వరుడు పరమ దయాళుడు.
హ్మ్.
కాబట్టి ఈ రోజున మనం పళ్ళు, ఇకపోతే ఉపవాసం అనేది ముఖ్యంగా.
అవును.
ఉప అంటే దగ్గరగా, వాసము అంటే వసించుట అమ్మ, దగ్గరగా నివసించడం అంటే ఆ రోజంతా కూడా శివనామ స్మరణతో శివ శివ శంకర అంటూ మనం నామస్మరణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలా వినడం ఒక్కొక్క నామం వల్ల ఒక్కొక్క పాపం అనేది అగ్నిలాగా దూది పెంజం ఉంటుంది కదా, ఒక పర్వతం దూది ఒక్క నిమిషంలో కాలిపోద్ది.
దహించేస్తుంది.
అట్లా మనం చేసిన పాపాలు ఎన్నెన్నో జన్మల పాపాలన్నీ కాలిపోతూ ఉంటాయి.
హ్మ్.
నెక్స్ట్ అందువల్ల నామస్మరణ చేయాలి. మరి నామస్మరణ చేసినప్పుడు ఉపవాసం అంటే మన వాళ్ళు ఏమనుకుంటారంటే మార్నింగ్ నుంచి బాడీని మనం ఖాళీగా ఉంచాలి అనుకుంటాం. ఓకే, మంచిది అది.
హ్మ్.
నిర్జల ఉపవాసం కూడా చేసేవాళ్ళు ఉన్నారు. అంటే వితౌట్ వాటర్ ఇస్తాం. Because human body అనేటటువంటిది ఒక మెషిన్ లాంటిది.
హ్మ్.
ఇప్పుడు ఒక బైక్ కానీ ఒక కార్ కానీ మనం కంటిన్యూస్గా ఒక ఇరవై నాలుగు గంటలు మనం నడుపుతున్నాం అనుకో, ఆ ఇంజన్లో నుంచి పొగలు వస్తాయి కదా, వాటర్ పోస్తాం కదా, అంటే రెస్ట్ ఇవ్వాలి కదా, కొంచెంసేపు రెస్ట్ ఇస్తే ఆగిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే ఈ ఏకాదశి రోజున, శివరాత్రుల రోజున, త్రయోదశి రోజున, ఇలాగ కొన్ని నియమాల రోజున, అట్లీస్ట్ పండగల రోజున మనం ఉపవాసాలు పెట్టుకున్నాం అనమాట. తర్వాత ఉపవాసాలు చేయమన్నారని చెప్పి మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే మొత్తం మార్కెట్లో ఉన్న ఫ్రూట్స్ అన్నీ కొనేస్తున్నారు. ఆ రేట్లు ఇంకా భయంకరంగా పెరిగిపోతున్నాయి అట్లా అనమాట. అన్ని రకాల ఫ్రూట్స్ మళ్ళీ అవి మార్కెట్లో ఎక్కడ పారిపోతారో అన్నట్టుగా అది తెచ్చారు, బాగుంది.
హ్మ్.
తర్వాత జాగరణ, రాత్రి జాగరణ చేయాలి, శివనామస్మరణతో జాగరణ చేయాలి.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎలాగో రాత్రి అంటే వీళ్ళకి మై మైండ్కి అర్థమైంది ఏంటంటే మేలుకొని ఉండాలంతే. అందువలన ఎవరి ఫోన్లో వాళ్ళ ఫోన్లు చూసుకుంటున్నారు, సినిమాలు చూసుకుంటున్నారు. కొంతమంది ఏమో ఏకంగా రే గేమ్స్ ఆడుతుంటారు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఏమో బెట్టింగ్లు కట్టేస్తున్నారు. సో ఇన్ this way ఇంతకు ముందు చక్కగా రామారావు గారి, డాక్టర్ నందమూరి తారక రామారావు యాక్ట్ చేసిన భూ కైలాస్ ఇలాంటి సినిమాలన్నా చూసేవారు కనీసం. కాబట్టి అలాంటివన్నీ కూడా సినిమాలు చూసుకోవచ్చు, తప్పులేదు.
<giggles> హ్మ్.
ఏవి శివుడు సంబంధమైనటువంటి భక్తి సంబంధమైన ఏ సినిమాలైనా చూసుకోవచ్చు.
చూడొచ్చు.
లేదా మనం భజనలు ఇవన్నీ కూడా నామస్మరణలు ఇవన్నీ కూడా చేసుకోవాలి. సంహా అక్కడ మోటో ఏంటంటే మనము దైవుడు దైవుడి ధ్యానములో, శివ ధ్యానములో ఉండాలి.
ఆయన ధ్యానంలో
మరి profit and loss balance sheet చూస్తాం కాబట్టి శివుడికి చేస్తే మనకేంటి, నీకేంటి, నాకేంటి అడగడంలో తప్పులేదు.
<giggles>
Because is our father. మనం డాడ్, మనం ఎరే పని చేయంటే చిన్నప్పుడు మనం ఏమంటాం, నాకు చాక్లెట్ ఇస్తావా, నాకేమిస్తావా అని అడుగుతాం కదా.
నాకేమి
అదే విధానంలో ఇప్పుడు కూడా అడగొచ్చు.
హ్మ్.
అప్పుడు ఆయన చెప్పాడు, నాయనా నీకు మొత్తం ఇచ్చేస్తాను రా అన్నాడు.
<chuckles>
అంటే కర్మల తొలగిచ్చేస్తున్నాడు, జన్మరాహిత్యం ఇచ్చేస్తున్నాడు. అంటే మళ్ళీ ఇంక మనం పుట్టం, చక్కగా మోక్షం. ఏదైతే హైయెస్ట్ పోస్ట్ సీఎం పిఎం అని ఏదైతే ఉంటుందో మనిషి అచీవ్ చేయాల్సినటువంటి పోస్టు ఇక్కడ భౌతిక లోకంలో వీటిని చెప్పుకుంటాం, ఆ హైయెస్ట్ పోస్ట్కి తీసుకెళ్తున్నాడు అనమాట అందరినీ.
హ్మ్.
నెక్స్ట్ ఇక్కడ వీళ్ళు ఏం చేయాలండి అంటే మారేడాకు తెచ్చుకోవాలి.
హ్మ్.
మారేడాకు అంటే ముందు రోజునే మారేడాకులను కోసేస్తున్నారు అంతా కూడా, చెట్టు బోర్డు అయిపోతుంది.
ఆ!
ఒక్కొక్క మారేడాకు వంద రూపాయలు అమ్మేస్తున్నారు. తర్వాత నెక్స్ట్ తెచ్చుకోవాలి మళ్ళీ తెల్ల జిల్లేడు పువ్వులు. కాశీలో మనం చూసినట్లయితే శివక్షేత్రాల్లో తెల్ల జిల్లేడు చెట్టు అవసరం లేకుండా మామూలు జిల్లేడు పువ్వులు కూడా పెట్టచ్చు రుద్రుడికి.
ఆహా!
సో జిల్లేడు చెట్టుని ఒక పువ్వు పెడితే చాలు, మొత్తం చెట్టుని అంతటిని ఇచ్చే ఇచ్చేసే అక్కర్ లేకుండా.
హ్మ్.
నెక్స్ట్ ఇదంతా అయిపోయింది. ఆఖర మెయిన్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ చెప్తున్నాను. ఈ రోజున వేలం వెర్రిగా అందరూ కూడా శివ శివుడి యొక్క దేవాలయాలకు వెళుతున్నారు. చాలా తప్పది.
హ్మ్.
ఎందువలనంటే అలా వెళ్ళడం వల్ల రష్ అయిపోతున్నారు అంతా. చాలా చిన్న చిన్న పిల్లలు పాపం, వికలాంగులు, ముసలి వాళ్ళు, వీళ్ళని తొక్కేస్తూ. అది నేను కీసరగుట్టలో నేను ఒక సంవత్సరం వెళ్ళినప్పుడు ఆ తలుపు ఇట్లా ఐరన్ తలుపు అనమాట, దాంట్లో చిన్న పిల్ల పాపం చేయి చేయి పెట్టేసింది.
హ్మ్.
పెట్టేస్తే అది తలుపు ఇట్లా ఇట్లా ఊగుతుంది కదా, అది మొత్తం ఫ్రాక్చర్ అయిపోతుంది. కాబట్టి ఈ వాళ్ళు వెనక వాళ్ళని తొయ్యాలన్నా మనం ముందు వాళ్ళని తొయ్యాలన్నా ఎంత బలంగా పెట్టినా మనకు కూడా చేయలేకపోయాం.
హ్మ్.
సో ఇలాంటివి జరిగే ఇవి ఉంది కాబట్టి శివరాత్రి రోజున వెళితే, శివాలయానికి వెళితే మాత్రమే మీకు పుణ్యం వస్తుంది అనేటటువంటి మూఢనమ్మకం నుంచి వీళ్ళు బయటకు రావాలి.
పుణ్యం వస్తుంది.
అక్కడ పక్కన చక్కటి విష్ణు దేవాలయాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అసలు శివుడు పూజించేదే విష్ణువుని, ఆ విష్ణువు పూజించేది శివుణ్ణి.
హ్మ్. శివుడిని.
శివస్య హృదయం విష్ణు, విష్ణోస్య హృదయం శివ. విష్ణు శివుడు శివరూపాయ విష్ణు, విష్ణు రూపాయ శివుడు ఇద్దరు ఒకటే కాబట్టి అక్కడ ఖాళీగా ఉన్నటువంటి శివలి మహావిష్ణువు, రాముడు, కృష్ణుడు ఇలాంటి దేవాలయాలకు వెళ్ళాలి.
హ్మ్.
ఇది దేవుడు చెప్పడిది, మనం సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇది. ఇలా కాకుండా కేవలం మనకి శివరాత్రి రోజునే మనం వెళితే కంపల్సరీ ఏదో స్పెషల్గా లాభాలు వస్తాయని అనుకొని వెళ్ళి ఏ వికలాంగులకు కానీ ఎవరికి కానీ మనం కనుక ఆడవాళ్ళకి కానీ అక్కడ వాళ్ళకి చేస్తే కనుక పాపం వస్తుంది, పుణ్యంకు బదులు.
హ్మ్.
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
శివరాత్రి జరిగిన సంఘటన. కాశీలో శివరాత్రి రోజున ఒక నదిలో స్నానం చేస్తుంటే మోక్షం వస్తుంది, పుణ్యం వస్తుంది, మోక్షం వస్తుంది అని చెప్పి పురాణాలు చెప్తే పార్వతీదేవి భయం భయపడుతుంది.
హ్మ్.
ఏమిటి కైలాస ప్రాప్తి వస్తుందని చెప్తున్నారు ఈ పండితులంతా భూలోకంలో, వీళ్ళు నిజంగా చేసేస్తే కైలాసం, ఇప్పుడు నా కైలాసం ఖాళీ ఎక్కడుంది, కుంభమేళాలో ఫిఫ్టీ క్రోర్స్ వచ్చేసారంటున్నారు, మౌని అమావాస్యకి మీడియా ప్రభావం వలన పండితులంతా తెగ చెప్పారు, మరి ఇప్పుడు వేర్ మన స్పేస్ ఏది అని అడుగుతుంది.
<chuckles> ఆ!
పిచ్చి తల్లి నువ్వు వెయిట్, మన ఇద్దరం వెళదాం పదా నేను చూపిస్తానని చెప్పేసి వీళ్ళిద్దరూ ముసలి దంపతులు బ్రాహ్మణ దంపతుల రూపంలోకి వెళ్తారు.
హ్మ్.
వెళ్ళి బ్రా ఇక్కడ కూడా కరెక్షన్ చేసుకోవాలి. బ్రాహ్మణ దంపతులు అంటే కేవలము బ్రాహ్మణ్ క్యాస్ట్ దంపతులు అని కాదు, భక్తి కలిగినటువంటి దంపతులు అని అమెండ్ చేసుకోవాలి. సో అలా వెళ్ళిన తర్వాత అక్కడ పడుకుంటాడు.
హ్మ్.
పడుకుంటే ఎవరు, శివుడు. ఈ ఈవిడేమో మా అమ్మవారి పాపం మంచి పట్టు ముత్తైదువలాగా వచ్చింది కదా, అయ్యో మా ఆయన పడిపోయాడు, కమాన్ సేవ్ చేయండి అంటే ఏం చేయాలమ్మా అని అడుగుతారు. ఇదిగో మీరంతా నదిలో స్నానం చేసి వస్తున్నారు కదా, ఒక్కొక్కళ్ళు కమ్ కమండలాలు రాగి రాగి చెంబుల్లో నీళ్లు పట్టుకొస్తున్నారు. ఎవరైతే ఆయన నోట్లో నీళ్లు పోస్తారో, గంగాజలం పోస్తారో ఆయన బ్రతుకుతాడు అనగానే అందరూ వచ్చేస్తారు, మేము పోసేస్తామని.
హ్మ్.
పోసేస్తే కానీ చిన్న కండిషన్ ఉందండి అంటుంది. ఏంటమ్మా అంటే ఎవరైతే పాపం చేయలేదో అటువంటి వాళ్ళు పాపరహితులు, ఒక పదం వాడుతుంది, పాపరహితులు మాత్రమే ఆ నీళ్లు పోయాలంటే మొత్తం అందరూ ఆగిపోతారు.
హ్మ్.
అక్కడ ఒక వేశ్య ఉంటుంది, ఆమె మాత్రము డేర్ అండ్ డాషింగ్ లాగా చక్కగా మహేష్ బాబులా, పోకిరి మహేష్ బాబులా దూసుకొస్తుంది. వస్తే ఏమిటి అందరూ ఏమంటారు, ఇదిగో అమ్మాయి నువ్వు వేశ్యవి, నువ్వు తప్పు నువ్వు పాపాలు చేసావు కాబట్టి నువ్వు పోయకూడదు అంటారు.
చేసావు. హ్మ్.
పోయకూడదు అంటే ఆమె ఏమంటుంది, బ్యూటిఫుల్ వర్డ్ చెప్పుద్ది. ఏమంటుందంటే ఇప్పుడే నేను గంగా స్నానం చేశాను, నా పాపాలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్పారు, శాస్త్రాలు చెప్పారు. నేను గతంలో పాపాలు చేసి ఉండొచ్చు, ఇప్పుడు పాప రహితురాలను అయిపోయాను. I don't have a single sin, చిన్న మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ సిన్ కూడా లేదు అని చెప్పుద్ది. అప్పుడు శివుడు వెంటనే పడుకున్న శివుడు లేచి she was selected, ఈమె మాత్రమే సెలెక్ట్ అయింది, మిగతా అందరూ ఫెయిల్ అయిపోయారు అన్నారు. ఆ విధంగా ఈ శివరాత్రికి మన మన అందరం దేవాలయాలు కీట కీటలు ఆడినా మనం చెప్పినా ఇంత చెప్పినా వెళ్ళకండిరా నాయన, పక్కన శివ విష్ణు దేవాలయాలు వెళ్ళండి, జనాల్ని బ్యాలెన్స్ చేయండి అని చెప్పినా కూడా వాళ్ళు వెళ్తారు.
ఓ.
సో వీళ్ళందరికీ మోక్షం వస్తుంది, లేకపోతే శివానుగ్రహం వస్తుంది అనేది తప్ప కళ.
అంటే ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అజ్ఞానంతో ఉండిపోతే మాత్రం ఏ ఫలితం ఉండదు.
ఎస్, శివుడు శివుడు ఆది గురువు. ఆది గురువు గురువు ఆర్డర్ ఏంటి? ఇప్పుడు మనము మన గురువు గారు చెప్పినప్పుడు చిన్నప్పుడు ఎల్కేజీలో మనం చేరినప్పుడు టీచర్ చెప్తుంది, టీచర్ని ఒక దేవతలా చూస్తాడు. టీచర్ బా బాబు ఆ స్కేల్ పట్టరా అంటే వాడు వెంటనే వెళ్తాడు, ఈ చాక్పీస్ పట్టరా అంటే వెంటనే వెళ్తాడు. అంటే మదర్ కానీ టీచర్ కానీ ఆర్డర్గా చేస్తాడు. ఆ విధంగా పెద్ద అయిన తర్వాత వినడం మళ్ళా ఆ విధంగా చిన్నప్పుడు ఎలా అయితే మనం చేశామో ఆ విధంగా మనం భక్తులంతా కూడా శివుడి ఆజ్ఞను పాటించాలి.
ఉమ్.
శివుడు చెప్పిన తత్వాన్ని, మెటాఫిజిక్స్ని కనుక తెలుసుకుంటే శివరాత్రి రోజున మీకు ఎనార్మస్ ఎనర్జీ వస్తుంది, మొత్తం అంతా కూడా తీరిపోతుంది. అందువలన ఎన్ని రకాల మనము నైవేద్యాలు, ఇక నైవేద్యాల దగ్గరికి వచ్చేసరికి మనం ఒక నైవేద్యం చాలు. పాయసాన్న ప్రియా త్వక్స్థా పశులోక భయంకరి, పాయసాన్నం పెట్టచ్చు, దద్దోజనం వీలున్న వాళ్ళ దద్దోజనాలు, చక్కెర పొంగళ్ళు ఏవి కావాలన్నా పెట్టచ్చు.
ఉమ్.
అయితే ఆ పాపం డబ్బులు లేనటువంటి వాళ్ళు అరే నేను ఇది పెట్టలేకపోతున్నానని బాధ అవసరం లేదు. ఫలము కూడా చాలామందికి డౌట్ ఉంటుంది, ఏమండి పండు ఒకటే సరిపోతుందండి, అన్నం కంపల్సరీ కలవాలా అండి అని. పండు కూడా పెట్టచ్చు. ఇది నేను చెప్పింది కాదు, శ్రీకృష్ణ భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయం. నీళ్లు ఒక గ్లాస్ నీళ్లు పెట్టినా అది నైవేద్యంతో సమానం. కాబట్టి ఇక్కడ కావలసింది ఏంటంటే హృదయపూర్వకంగా మనం చక్కగా స్వామి మీద unconditional surrenderance and total surrenderance చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా శివరాత్రిలో సంపూర్ణమైన కోరికలు తీరుతాయి, సంపూర్ణమైనటువంటి శివానుగ్రహం, మోక్షం కూడా వస్తుందమ్మా.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.